Hi friends, good morning, welcome back to my YouTube channel. మేమైతే simhacham అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే అద్దు
మేమైతే ఈరోజు simhacham వచ్చాం.
వద్దాము అని అయితే చెప్పేసి అనుకున్నా, కానీ బస్కి అయితే వచ్చేసాం.
మా టీచర్ మన వీడియో చూస్తున్నారు.
పిల్లలు నడవరన్నారని తర్వాత అయితే నడుచుకొని అయితే వెళ్తాం. సో లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మెట్లు, కొండపైకి వెళ్ళాలంటే ఇవన్నీ మెట్లు అయితే ఎక్కుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే గుండె అయితే చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మా పార్టీ బాగా మా ఆయనకైతే గుండె ఈరోజు ఖాళీ అయితే లేదు, సండే కూడా అయితే బిజీగా ఉన్నాయి. పార్టీ గుండె అయిపోతుంది.
చేసుకో.
ఇవాడైతే గుండె చేసుకోనని ఏడుస్తూనే ఉన్నాడు, అయినా తగ్గలేదు వాడికైతే. గుండె అయితే చేసేసుకున్నాడు. వాళ్ళైతే స్నానానికి అయితే వెళ్ళారు, ఇంకా రాలేదు. స్నానం చేసేస్తే అప్పుడైతే దర్శనంకి అయితే వెళ్తాం. బాస్ చూడండి మొఖం ఎలా పెట్టాడు,
అదే మరి.
ఏందని కోపంగా ఉన్నాడు. కంప్లీట్ అయిపోయి ఇప్పుడైతే దర్శనంకి అయితే లైన్లో అయితే వెయిట్ చేయాలి. దర్శనం అయితే ఇప్పుడే అయితే అయ్యింది. టూ అవర్స్ అయితే పట్టింది దర్శనంకి అయితే. ప్రసాదాలు అయితే ఇప్పుడే తీసుకున్నా, భోజనం చేద్దామని చెప్పేసి అయితే అన్నదానం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
యో
పార్థు గుండు బాస్, గుండు బాస్, ఇదొక గుండు.
యా అది గుండు.
ఇంకా గోశాల ఫ్రెండ్స్.
నా తల పెంకమ్మ.
చుట్టూ ఇక్కడైతే ఆవులు అవి అయితే ఎక్కువగా ఉంటాయి. దీన్ని గోశాల అయితే అని చెప్పేసి అయితే అంటారు.
Mummy mummy
చూడండి ఇక్కడైతే అన్ని ఆవులు ఉంటాయి. బుద్ధిమంతుడు ముక్కేస్తున్నాడు కృష్ణుడు. ఇంకా బయట అయితే పెద్ద గోశాల అయితే ఉంటుంది. అక్కడైతే ఆవులు అవన్నీ ఎక్కువైతే ఉంటాయి. పాప మజ్జిగ అయితే తాగుతుంది. డాడీ
గోమా
ఏమో ఫ్రెండ్స్ అస్సలు అయితే ఖాళీ అయితే లేదు. ఇంకా భోజనాల దగ్గర అయితే ఎంతసేపు వెయిట్ చేయాలో చూపిస్తాను పదండి. భోజనం దగ్గర ఇదైతే భోజనానికి అయితే లైన్ అయితే లోన్ అయితే చాలా ప్లేస్ ఉంటుంది, ఎంతమంది అయినా సరిపోతారు. అన్నీ అయితే బాగా అయితే మారిపోయింది ఫ్రెండ్స్. simhacham ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో మొత్తం చేంజ్ అయితే అయిపోయింది. టోకెన్ సిస్టమ్ భోజనానికి. ఫ్రెండ్స్ రైస్, చట్నీ, కర్రీ, పప్పు అలా చూడండి ఎలా ఉంటాయి ఇక్కడైతే భోజనాలు మొత్తం.
యో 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 యో.
కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే భోజనం చేస్తాం. ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకా అవుతూనే ఉన్నాయి భోజనాలు, చాలా బాగున్నాయి. కర్రీ, పచ్చడి, సాంబారు, రైస్ అయితే పెట్టారు, పెరుగు బాగానే ఉన్నాయి భోజనాలు. ఎప్పుడు ఇక్కడైతే బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినా మేమైతే భోజనం చేసి అయితేనే వెళ్తాము. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి పెయింటింగ్స్ అయితే ఎంత బాగున్నాయి, ముగ్గులు. వావ్, షూటింగ్ ఏదో అయినట్టుంది ఇక్కడ. వావ్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదే ఫ్రెండ్స్ గుడి. ఇదంతా ఇంకా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ పెయింటింగ్స్. కాళ్ళు అయితే మాడిపోతున్నాయి ఎండ.
ఎక్కడమ్మా మాడుతున్నా? జస్ట్ కాలుతున్నాయి.
మరి ఇక్కడ ఉండి అయితే
ఉంటా
కిందకైతే స్టెప్స్ దిగేసి అయితే వెళ్ళాలి. మేమైతే దిగేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉదయం అయితే లేట్ అయిపోతుంది కదా, గుండె చేయించుకొని దర్శనం అయ్యేపాటికి అని చెప్పేసి మెట్లు అయితే నడిచి వెళ్ళలేదు. పిల్లలు కూడా ఇప్పుడైతే చూడండి ఎలా పరిగెడుతున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, తిరుపతిలో కూడా ఇలాగే చేస్తారు కదా, రాలేమో రాయి మీద రాయి పెట్టి ఇన్ని ఇల్లులు కట్టాలని చెప్పేసి అంటారు కదా, అట్టాగా అందరూ అయితే పెడుతున్నారు రాళ్ళవి. మ్యాగీ నువ్వు పెట్టవా? మ్యాగీ పెట్టు పెట్టు.
పెట్టడానికి రాయి పెట్ట అది.
మ్యాగీ పాప లీన్ ఫ్రెండ్స్. మేము కూడా పెడుతున్నాం ఫ్రెండ్స్. మాకైతే రెండు అయితే సరిపోతాయి, రెండు ఫ్లోర్లు. ఎవరో చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఫ్లోర్.
కొట్ట ఇది.
కొట్టకూడదు తప్పు. మొత్తం అయితే కనిపిస్తుంది చూసారా, అన్ని కొండలు.
మమ్మీ
పార్థిగాడు అయితే ఫాస్ట్నే దిగిపోతున్నాడు. మ్యాగీ పాప అయితే అసలు నడవలేకపోతుంది, అలిసిపోతున్నారు. ఈ లెవెల్ నాతో నడవట్లేదు ఫ్రెండ్స్. అయితే ఫాస్ట్గా అందరూ ముందు అయితే నడిచేస్తున్నాను
నువ్వు ఫోన్ పెట్టేసావు లేదు, అవతల వెయిటింగ్ బిజీ.
ఫ్రెండ్స్. ఇదంతా ఇదంతా simhacham కొండ ఇదంతా.
నాయన డైలీ వాళ్ళకు దోమలు తీరిపోద్దురా.
అయితే ఇంటికైతే వచ్చేసాం, వాటర్ కూడా అయితే పట్టేసాం.
సరే మామూలుగా తీసేస్తావా?
ఇప్పుడు టైం అయితే చాలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వంట అది చేసి ఎగలేదు కదా, భోజనం అయితే చేసేసాం.
మామూలుగా తీసుకో.
గుళ్ళో చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం కాకపోతే లేట్ అయితే అయిపోయింది. గుండు బాస్
రాను.
నిమ్మకాయ నీళ్ళు అయితే కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్ తాగడానికి.
ట్యూబ్.
టైర్డ్ అయిపోయింది. ఎండ ఎండ అయితే మామూలుగా లేదు, చాలా దారుణంగా అయితే ఉంది. అయితే నిమ్మకాయ నీళ్ళు అయితే కలుపుతున్నారు తాగుదామని చెప్పేసి. ఇలా గుండు బాస్ గుండ్లు గుండ్లు నిమ్మకాయ నీళ్ళు అయితే రెడీ అయిపోయి మా ఆయన అయితే నవ్వుతున్నారు, ఇది కూడా వదలవా అని. పంచదార సరిపోలేదు. సో ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye bye, keep watching. మళ్ళీ రేపు వ్లాగ్లో అయితే కలుద్దాం. Bye bye.